హలో అండి అందరికీ. చూసారా ఎక్వేరియం ఎంత బాగుందో? అసలు ఫిష్ని ఇలా చూస్తూ ఉంటే కళ్ళకు కూడా మంచి ఎక్సర్సైజ్ అండి. అవి ఎంత చక్కగా తిరుగుతున్నాయి చూడండి. ఇది చూడండి, ఇక్కడ ఒక వీల్ ఉంది, ఒక చిన్న ఒక దీవిలాగా కనిపిస్తుంది. ఇది ఒక చిన్న గుహలాగా లోపలికి, ఈ చుట్టూ ఇలా ఫినిషింగ్ భలే ఉంది. చిన్న వీల్ ఉంది, అక్కడికి అప్పుడప్పుడు ఇలా ఫిష్ వెళ్తూ ఉంటాయి. ఎంత లైన్గా వెళ్తున్నాయి చూడండి, భలే మంచిగా అనిపిస్తుంది ఇవి చూస్తుంటే. అయితే వీటికి ఆక్సిజన్ కూడా అందుతుంది. అలాగే క్లీనింగ్ కోసము ఒక చిన్న పైప్ని ఫిక్స్ చేశారు. సో వాటర్లోని డర్ట్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి ఎక్కువసార్లు క్లీన్ చేయాల్సిన అవసరం అయితే రాదు. ఫిష్ చూస్తుంటే మాత్రం కళ్ళకు చాలా మంచిది, అట్లాగే మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అవి అటు ఇటు తిరుగుతున్నప్పుడు పిల్లలు చూస్తే ఇంకా చాలా మంచిదట. అంటే కళ్ళకు కూడా ఎక్సర్సైజ్, అట్లాగే జనరల్గా ఐ కాంటాక్ట్ అనేది బాగా పెరుగుతుందంట. సో ఈ అక్వేరియం వల్ల పిల్లలకు కూడా మంచి అటెన్షన్ వస్తుంది, కాన్సన్ట్రేషన్ వస్తుంది, ఐ కాంటాక్ట్ పెరుగుతుంది, మనకు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుందండి. చాలా హ్యాపీగా ఉంటుంది ఇది చూస్తుంటే, కాబట్టి మనకు కూడా మంచిగా అనిపిస్తుంది చూస్తే. అయితే ఈ పెద్ద పెద్ద ఎక్వేరియంలే కాకుండా కొంతమంది చిన్న పాట్ కూడా పెట్టుకుంటారు. సో అందులో ఒక 2 ఫిషెస్ వేసి చూస్తూ ఉంటారు. అది కూడా చాలా బాగుంటుంది, క్లీనింగ్కి కూడా బాగానే ఉంటుంది అది. సో ఎక్వేరియం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయండి. Thank you. ఇంకొక విషయం అండి, దీనికి ఫుడ్ కూడా ఈజీగానే దొరుకుతుంది మనకి బయట. సో చాలా ఈజీగా దీన్ని హ్యాండిల్ చేసుకోవచ్చు. కాకపోతే పెద్ద ఎక్వేరియం ఉంటే మాత్రము క్లీన్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, అది వెయిట్ ఉంటుంది కదా. సో చిన్న పార్ట్స్ అయితే మాత్రం మనము ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. మా బుజ్జిదైతే దీంతోనే ఆడుతుంది.